హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ మళ్ళీ సొంత గ్రామానికి. ముప్పై ఏళ్ల అందమైన యువకుడు టాక్సీలో వస్తున్నాడు. అతడి అధునాతనమైన సూటు బూటు చూస్తుంటే నగరం నుంచి వస్తున్నాడని ఇట్టే తెలిసిపోతుంది. రాజస్థాన్ ఆరావళి కొండల మధ్య ఉన్న స్నేహ్ కా మలా అనే కుగ్రామానికి వస్తున్న ఆ యువకుడి పేరు అరవింద్ గుజ్జార్. తండ్రిని కరువు బలి తీసుకోవడంతో పద్నాలుగేళ్ల కుర్రాడిగా తన గ్రామాన్ని వదిలిపెట్టిన అరవింద్ ఇప్పుడు తిరిగి వస్తున్నాడు. గ్రామాన్ని సమీపిస్తుండగా గతాన్ని గురించిన జ్ఞాపకాలు అతడి మనసులో ఒక్కొక్కటిగా కదలాడసాగాయి. ఆకలి దప్పులను తట్టుకోలేక అతడు పొట్ట చేత పట్టుకుని ముందు వెనక తెలియని నగరం కేసి బయలుదేరి వెళ్ళిపోయాడు. గ్రామంలో బక్కచిక్కిన తల్లి, అయితే చాలా మంగళకరమైన రూపం, రంగుల రవిక, ఎర్రటి పళ్ళు గల చీరతో అమ్మ దేవతలా కనిపించేది. పెరట్లో గడ్డి గాదం లేక చిక్కిపోయిన గేదె మాయి, దాని దూడ, అందంగా నవ్వే మిత్రుడు గోపాల్. ఇది తన గ్రామం. గ్రామం వచ్చేసింది బాబు అన్న డ్రైవర్ పిలుపుతో ఊహల్లో నుంచి బయటపడ్డ అరవింద్ చుట్టుపక్కల కలియజూశాడు. అంతా పచ్చగా ఉండడం చూసి అది తన గ్రామమేనా అని ఆశ్చర్యపోయాడు. ఆ రోజుల్లో తన తల్లి కడివెడు మంచినీళ్ల కోసం, వంట చెరుకు కోసం ఎర్రని ఎండలో మైళ్లకు మైళ్ళు నడిచి వెళ్ళి రావడమే అతడికి తెలుసు. ఊరేగింపు ఏదో రావడం చూసి అరవింద్ టాక్సీ నుంచి దిగి చెట్టు నీడలో నిలబడ్డాడు. ఊరేగింపుకు ముందుగా తెల్లటి దుస్తులతో పిల్లలు వస్తున్నారు. వారి వెనక రంగురంగుల దుస్తుల్లో పెద్దలు. దాపుల ప్రవహించే రూపారెల్ నది అందచందాలను, గుణగణాలను కీర్తిస్తూ దానికి తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళు పాటలు పాడుతూ వస్తున్నారు. ఆ గుంపు నుంచి వచ్చిన ఒక వ్యక్తి అరవిందును సమీపించి, ఎక్కడికెళ్ళాలి బాబూ అని అడిగాడు. స్నేహ్ కా మలాకు వెళ్ళాలి అని చెబుతుండగానే ఆ వ్యక్తి నవ్వుతూ, నేను ఆ గ్రామం సర్పంచిని అన్నాడు. అరవింద్ అతణ్ణి గుర్తుపట్టి, గోపు, నేను నీ మిత్రుడు అవును అంటూ అడుగు ముందుకు వేశాడు. ఇద్దరూ పరమానందంతో ఒకరినొకరు కౌగలించుకున్నారు. నిన్ను చూస్తే మీ అమ్మ చాలా సంతోషిస్తుంది అన్నాడు గోపాల్. ఆ తర్వాత అరవింద్ ఇంటికి దారి చూపించి తర్వాత వచ్చి కలుస్తానని చెప్పి గోపాల్ ఊరేగింపుతో వెళ్ళిపోయాడు. చుట్టుపక్కలు కలియజూస్తూ అమితాశ్చర్యంతో అరవింద్ తన ఇంటికేసి నడిచాడు. కొడుకును చూడగానే తల్లి ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఆమె కొడుకు తల నిమురుతూ, ఆనంద బాష్పాలు రాల్చింది. ఇంట్లోకి తీసుకువెళ్ళి రొట్టెలు చేసి పెట్టింది. అరవింద్ వచ్చాడని తెలియగానే గ్రామస్తులు ఒకరి వెంట ఒకరు వచ్చి అతణ్ణి చూసి పలకరించి ముక్కున వేలేసుకున్నారు. అయితే తను పుట్టి పెరిగిన గ్రామ పరిసరాల్లో వచ్చిన మార్పును చూస్తుంటే అరవింద్కు అంతకన్నా ఎక్కువ ఆశ్చర్యం కలిగింది. గ్రామంలో వెనుకటి పేదరికం లేదు. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా కనిపించారు. తనను చూడడానికి వచ్చిన గోపాల్ను ఇదంతా ఎలా సాధ్యమైంది? దీనికంతా కారణం ఏమిటి అని అడిగాడు అరవింద్. మన పూర్వులు కురిసే కొద్దిపాటి వర్షపు నీటిని సేకరించడానికి కొండల దిగువన మట్టి గోడలతో జోహాద్లనే కొలనులను, అర్ధచంద్రాకార అడ్డుకట్టలను నిర్మించేవారని విన్నాం కదా. సంవత్సరం పొడవునా రూపారెల్ నది ప్రవహించేదని చెప్పుకోవడం గుర్తుంది కదా. నువ్వు ఊరు వదిలి వెళ్ళాక మన గ్రామానికి కొందరు శ్రేయోభిలాషులు వచ్చారు. వాళ్ళు చదువుకున్న యువతీ యువకులు, సంఘ సేవకులు. మన ప్రాంతం నుంచి కరువు కాటకాలను పారదోలాలనుకున్నారు. పాతకాలపు జోహద్ల గురించి, అడ్డుకట్టల గురించి పెద్దల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఆ సంప్రదాయ పద్ధతులను మనకు అనుకూలంగా ఇప్పుడు ఉపయోగించుకోవడం ఎలాగో తెలియజెప్పారు. మరిచిపోయిన వాటిని పగడ్బందీగా అమలు చేయడం ఎలాగో గ్రామస్తులకు నేర్పించారు. ఆ తర్వాత మన గ్రామంలోని పురుషులు, స్త్రీలు, పెద్దలు, పిన్నలు ఆ సంఘ సేవకులతో చేతులు కలిపి పాత కొలనులను, అడ్డుకట్టలను పునరుద్ధరించారు. వర్షాకాలంలో నీళ్లు చేరడం ఆరంభమైంది. భూగర్భ జలాల మట్టం పెరగడంతో చెట్టు చేమలతో పరిసరాలు పచ్చదనం సంతరించుకున్నాయి. మొదట నీళ్లు బొటాబొటిగా సరిపోయాయి. కానీ మరుసటి సంవత్సరం నుంచి ఏరు ఎండటం అన్నది జరగలేదు. పంటలు పండించడం మొదలుపెట్టాం. కూలీ నాలి వెతుక్కుంటూ పట్నాలకు చేరిన కొందరు గ్రామస్తులు తిరిగి వచ్చి వ్యవసాయం మొదలు పెట్టగానే పాడి పంటలు అభివృద్ధి చెందాయి. ఇవాళ అతి కొద్ది దూరంలోనే తాగునీరు లభ్యమవుతోంది. కుటుంబ పోషణకు పోను మిగిలిన ధాన్యాన్ని అమ్ముకుంటున్నాం. పశు సంపద పెరిగింది. కుటుంబ ఆదాయం పెరిగింది. అన్నింటికీ మించి మా విలువను, మా శ్రమ శక్తి విలువను, సాంప్రదాయ విధానాల విలువలను గుర్తించాము. మా పాత విజ్ఞానాన్ని మళ్ళీ నేర్చుకున్నాం. జీవితాలను సుఖమయం చేసుకున్నాం అని ముగించాడు. పరిష్కారాలను మన దగ్గరే ఉంచుకుని ఇన్నేళ్లు సమస్యలతో సతమతమయ్యాం అన్న అరవింద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
తన మిత్రుడు గోపాల్ను వెంటబెట్టుకుని వెళ్ళి నగరంలో ఏదైనా జీవనోపాధి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే అరవింద్ వచ్చాడు. అయితే తన మిత్రుడు తన స్వస్థలాన్ని సస్యశ్యామలమైన స్వర్గంగా మార్చడం చూసి పరమానందభరితుడయ్యాడు. ఇక తను కూడా పుట్టి పెరిగిన గ్రామాన్ని వదిలి వేరెక్కడికి వెళ్ళకూడదన్న నిర్ణయంతో స్వచ్ఛమైన చల్లటి గాలిని గుండెల నిండా పీల్చుకున్నాడు. ఇదండి మళ్ళీ సొంత గ్రామానికి అనే కథ. మన పూర్వీకులు చెప్పిన పాత సాంప్రదాయపు పద్ధతులను పాటిస్తూ ఊరిని, పొలాలను, పర్యావరణాన్ని రక్షించుకుంటే మన గ్రామాలు ఎప్పటికీ సస్యశ్యామలంగా ఉంటాయి అని చెప్పే ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.